నోరూరించే కరివేపాకు కారం పొడి అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. హాయ్ హలో అందరికీ, ఈరోజైతే కరివేపాకు కారం పొడి చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, అలాగే ఎండుమిరపకాయలు మరియు వెల్లుల్లిపాయలు, నువ్వులు. ముందుకైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఎండుమిర్చిని అయితే దోరగా వేయించుకోవాలి. వేయించిన వెండి మిరపకాయల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ధనియాలను కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుతూ బాగా వేయించుకోవాలి.
తీసి మాడిపోతుంది.
వేయించిన ధనియాలు కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత నువ్వులు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని బౌల్లో తీసుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని కరివేపాకుని కరకరలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుకి ఆయిల్ యాడ్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకొని కరకరలాడేంత వరకు వేయించిన తర్వాత ముందుగా వేయించిన ధనియాలు, ఎండుమిర్చి, నువ్వులు, అలాగే చింతపండు, చిటికెడు జీలకర్ర వేసి మరికొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయల్ని దంచుకొని కరివేపాకు పొడిలో అయితే యాడ్ చేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు కారం పొడిలో వేసి కారం పొడికి అంతా అంటుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన కారం పొడి ఇంత టేస్ట్గా ఉంటుందని అనుకోలేదు, చాలా టేస్ట్గా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.